విశ్వసృష్టి క్రమం ఎలా జరిగిందో మీకు తెలుసా? దాని వ్యతిరేక క్రమంలో కుండలిని సహస్రారాన్ని చేరుతుందని మీకు తెలుసా? సృష్టి ప్రారంభంలో శూన్యం మాత్రమే ఉండేది. నిరాకార పరబ్రహ్మం నుంచి ఓంకారనాదం వెలువడింది. అంటే పంచ తన్మాత్రలలో ఒకటైన ధ్వని ఉద్భవించింది. ఈ ధ్వని నుండే ఆకాశం అంటే పంచభూతాలలో ఒకటైన ఆకాశతత్వం ఏర్పడింది. దీనినే ఆధునిక శాస్త్రంలో Big bang గా వ్యవహరిస్తారు.
ఖగోళ
ఆకాశం నుండి స్పర్శ అనే తన్మాత్ర పుట్టింది. ఇది వాయువుగా మారి నక్షత్ర ధూళి ఏర్పడింది. అంటే పంచభూతాలలో రెండవదైన వాయుతత్వం ఏర్పడింది. వాయువు నుండి పంచతన్మాత్రలలో మూడవదైన రూపం పుట్టింది. ఇది పంచభూతాలలోని మూడవదైన అగ్నితత్వంగా మారి నక్షత్రాలు, గ్రహాలు దీని నుంచి పుట్టుకొచ్చాయి. అగ్నిలోంచి పంచతన్మాత్రలలో నాలుగవదైన రసతత్వం పుట్టింది. అది పంచభూతాలలోని నాలుగవదైన జలతత్వంగా మారింది. భూమి చల్లపడినప్పుడు నీరు ఏర్పడింది. నీటి నుండి ఐదవ తన్మాత్ర అయిన గంధతత్వం పుట్టింది. పంచభూతాలలో ఐదవదైన భూమితత్వం ఏర్పడింది. అంటే నీటి నుండి భూభాగాలు వేరుపడుట ప్రారంభమైంది. సృష్టిక్రమం శూన్యం నుండి భూమి వరకు వచ్చి పూర్తవుతుంది. అయితే కుండలినీ శక్తి భూమితత్వం అంటే మూలాధార చక్రం నుండి బయలుదేరి సహస్రార చక్రానికి వెళ్ళి మళ్ళీ శూన్యంలో అంటే నిరాకార పరబ్రహ్మమైన శివునిలో విలీనమవుతుంది. ఇలాంటి ఆసక్తికర ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.